Dear friends, Godari Keratalu YouTube ఛానల్కి మరొకసారి స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక సినిమా కథతో మేము ముందుకు రావడం జరిగింది. సినిమా అంటే కేవలం వినోదం మాత్రమే కాకుండా అది సమాజాన్ని అద్దంలా చూపించే కళ. పంతొమ్మిది వందల యాభైలలోని సామాజిక వాస్తవాలని, ముఖ్యంగా కట్నం అనే సామాజిక వ్యాధిని హాస్యాత్మకంగా కానీ గంభీరమైన సందేశంతో చిత్రీకరించిన అద్భుత చిత్రం పెళ్లి చేసి చూడు. ఎన్టీ రామారావు గారి చమత్కార నటన, వరలక్ష్మి గారి భావోద్వేగ సమతుల్యం, ఘంటసాల గారి సంగీత మాధుర్యం, శ్రీ ఎల్వి ప్రసాద్ గారి హాస్యశైలి ఇవన్నీ కలిపి ఈ చిత్రాన్ని తెలుగు సినీ చరిత్రలో చిరస్మరణీయమైన స్థాయికి తీసుకెళ్లాయి. ఇది కేవలం ఒక కథ కాదు, సమాజానికి అద్దం పట్టిన ఒక హాస్యభరిత బోధక చిత్రం. మరి ఈ చిత్రం పరిచయం చూద్దాం. పెళ్లి చేసి చూడు పంతొమ్మిది వందల యాభై రెండులో విజయ ప్రొడక్షన్స్ రూపొందించిన సామాజిక వ్యంగ్య చిత్ర రత్నం. దర్శకుడు శ్రీ ఎల్వి ప్రసాద్ గారు, అదేవిధంగా నిర్మాతలు నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు, ప్రధాన తారాగణంతో ఎన్టీ రామారావు గారు, జి వరలక్ష్మి గారు, సావిత్రి గారు, ఎస్వి రంగారావు గారు వంటి మహానటులు నటించారు. ఈ సినిమా వరకట్నపు దుష్ప్రభావాలపై కటువైన వ్యంగ్యంతో, మానవీయ విలువలతో, గాఢమైన కుటుంబ బంధాలతో సాగుతుంది. ఎన్టీ రామారావు గారు నటించిన వెంకటరమణ పాత్రలో మధ్యతరగతి యువకుడి పోరాటం, వరలక్ష్మి చేసిన అమ్మడు పాత్రలో ఒక సతీమణి సహనం, ఇవన్నీ హాస్యరంగ రసంలో మునిగిన సామాజిక సందేశాన్ని అందిస్తాయి. మార్కస్ బట్లీ ఛాయాగ్రహణం, ఘంటసాల సంగీతం, చక్రపాణి సాహిత్యం ఇవన్నీ కలిసి చిత్రాన్ని తెలుగు సినీ చరిత్రలో శాశ్వత క్లాసిక్గా నిలబెట్టాయి. ఈ సినిమాలో ఉన్నటువంటి పాత్రల పరిచయం. ఎన్టీ రామారావు గారు వెంకటరమణగా సినిమాలో ప్రధాన పాత్ర వెంకటరమణ గారు మధ్యతరగతి కుటుంబానికి చెందిన సద్భావన గల యువకుడు. కట్నం అనే సామాజిక వ్యాధి కారణంగా తన వివాహ జీవితంలో ఎదురయ్యే సంక్షోభాలని హాస్యాత్మకంగానే కానీ ఆలోచింపజేసే విధంగా చూపిస్తారు. ఎన్టీఆర్ రామారావు గారు తన సహజమైన నటనతో, హాస్య సమయ జ్ఞానంతో మరియు భావోద్వేగ గంభీరతతో వెంకటరమణ పాత్రను సజీవంగా మలిచారు. వరలక్ష్మి గారు అమ్మడు గాను వెంకటరమణ భార్య అమ్మడు పాత్రలో జి వరలక్ష్మి గారు ప్రదర్శించిన నటి ప్రతిభ ఎంతో ప్రశంసనీయమైంది. ఆమె పాత్రలో గృహిణి ప్రేమ, సహనం, కుటుంబ గౌరవం మరియు భార్యగా త్యాగం ప్రతిబింబిస్తాయి. అమ్మడు పాత్ర ద్వారా దర్శకుడు మహిళా గౌరవాన్ని, సతీమణి విలువను హృదయంగా ఆవిష్కరించారు. మరి యండమూరి జోగారావు గారు రాజాగా, రాజా అనే పాత్ర కథలో హాస్యభరితమైన కానీ సున్నితమైన మలుపులు తీసుకుని వచ్చే వ్యక్తి జోగారావు గారు. తన చమత్కార శైలితో, సంభాషణల సమయంతో ప్రేక్షకుల నవ్వుల్ని రాబట్టారు. సావిత్రి గారు సావిత్రిగానే నటించారు. సావిత్రి గారు చిన్న కానీ చక్కని పాత్రలు నటించి ప్రేక్షకుల మనసును దోచుకున్నారు. ఆమె పాత్ర సినిమాలో సౌందర్యం, భావుకత మరియు సరదా కలబోతగా ఉంటుంది. శ్రీ ఎస్వి రంగారావు గారు దూపాటి వియ్యన్నగా, దూపాటి వియ్యన్న పాత్రలో ఎస్వి రంగారావు గారు తన ఘనమైన హాస్యభరిత నటనతో కట్న వ్యాధిపై వ్యంగ్యాన్ని అద్భుతంగా చూపించారు. తన ప్రౌఢత, గొప్ప సంభాషణ శైలి మరియు వ్యంగ్య హావభావాలతో సినిమా కథకు బలం చేకూర్చారు. శివరామకృష్ణయ్యగా సివివి పంతులు వెంకటపతి వెంకటపతి అనే సామాజిక వ్యక్తి పాత్రలో శివరామకృష్ణయ్య అంటే తెలుగు మరియు పంతులు గారు తమిళంలో నటించారు. ఈ పాత్ర ద్వారా సమాజంలో ఉన్న సాంప్రదాయ ఆలోచనలపై కఠినమైన వ్యంగ్యాన్ని దర్శకుడు సృజించారు. టిఎన్ మీనాక్షి గారు రత్నమ్మగా, రతమ్మ పాత్ర ద్వారా కుటుంబంలోని మహిళల మధ్య ఉండే బంధం మరియు వారి బాధ్యతను దర్శకుడు మృదువుగా ఆవిష్కరించారు. దొరస్వామి గారు గోవిందయ్యగా హాస్యభరితమైన పాత్ర. గోవిందయ్య రూపంలో దొరస్వామి గారు కథలో చిన్న చిన్న సన్నివేశాల్లో నవ్వులు పూయించారు. సూర్యకాంతం గారు సుక్కలమ్మగా, సుక్కలమ్మ పాత్రలో సూర్యకాంతం గారి నాట్య రసానుభూతి ప్రత్యేకం. కట్న వ్యాధి నేపథ్యంలో మహిళల మధ్య జరిగే చర్చల్లో ఆమె హాస్యం రసవత్తరంగా ఉంటుంది. పుష్పలత గారు చిట్టిగా, చిట్టి అనే పాత్ర చిన్నదైన చక్కటి మాధుర్యంతో కూడినది. సన్నివేశాలకి అమాయకత్వాన్ని ప్రాణం నింపిన పాత్ర. మహంకాళి వెంకయ్య గారు భీముడిగా, భీముడి పాత్రలో మహంకాళి వెంకయ్య గారు శారీరక హాస్యంతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. గాడే బాలకృష్ణ గారు కుందురావుగా, కుందుగాను కుందు పాత్ర హాస్యానికి పుట్టినది. కథలో గంభీరతను హాస్యంతో తేలికపరిచే సన్నివేశాల్లో కుందురావు అద్భుతంగా రాణించారు. పద్మనాభం గారు పోస్ట్ మ్యాన్ అంటే కెమియోగా చిన్న పాత్రలోనూ చిరునవ్వులు పూయించిన పద్మనాభం గారి కెమియో ప్రేక్షకులను గుర్తుండిపోయే మజాను అందించింది. L V Prasad and B Venkataramireddy గారు కెమియో పాత్రలు సినిమా సృష్టికర్తలు స్వయంగా చిన్న పాత్రలో కనిపించడం ఆ కాలంలో అరుదైన విశేషం. వారు తెరపై కనిపించిన క్షణాలు ప్రేక్షకులకు ఆత్మీయతను కలిగించాయి. ఒక చిన్న గ్రామంలో రతమ్మ తన ముగ్గురు పిల్లలతో పెద్ద కుమారుడు రాజా, చిన్న కుమారుడు కుందు, కుమార్తె అమ్మడు సంతోషంగా జీవిస్తోంది. రాజా గ్రామంలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ తన ఖాళీ సమయంలో నాటక రంగంపై ఆసక్తి చూపుతూ నాటకాలు ప్రదర్శిస్తాడు. కుందు కూడా అతనికి సహాయం చేస్తూ గ్రామ ప్రజలను అలరిస్తాడు. రాజా మామగారు గోవిందయ్య ఒక న్యాయవాది. ఆయన తన కుమార్తె చిట్టిని రాజాతో పెళ్లి చేయాలని అనుకుంటాడు. కానీ చిట్టి ప్రేమలో భీముడు అనే బలవంతుడు ఉంటాడు.
రాజా పెళ్లిని తిరస్కరిస్తాడు. దాంతో కోపంతో గోవిందయ్య ప్రతీకారంగా, నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటేనే నీ చెల్లెలు అమ్మడుకు మంచి వరుడిని చూసి పెళ్లి చేస్తా అని చెబుతాడు. రాజా తిరస్కరించి కుందుతో కలిసి అమ్మడును అమ్మడుకు వరుడిని వెతకడానికి బయలుదేరతాడు. ఒక దూరమైన గ్రామానికి వెళ్ళిన రాజా కుందు అక్కడ దూపాటి వియ్యన్న అనే పెద్ద మనిషిని కలుస్తారు. వియ్యన్న జమీందారు, పంచాయతీ అధ్యక్షుడు, సద్భావం కలిగినవాడు, ఆర్థికంగా కష్టాల్లో ఉన్నాడు. అతిథులను గౌరవంగా చూసుకునే వియ్యన్న కూతురు సావిత్రి రాజాపై ప్రేమను పెంచుకుంటుంది. రాజా సావిత్రి ప్రేమలో పడి వారి వివాహం నిశ్చయమవుతుంది. అదే సమయంలో వియ్యన్న అమ్మడుకు కూడా వరుడిని చూస్తాడు. వెంకటరమణ అనే మద్రాసులో నివాసం నివసించే న్యాయవాది వెంకటరమణ తండ్రి వెంకటపతి పెద్ద కట్నం అడుగుతాడు. వియ్యన్న కట్నం చెల్లిస్తానని హామీ ఇస్తాడు. వివాహ దినాన్న గోవిందయ్య ప్రతీకారం తీర్చుకునేందుకు వెంకటపతిని రెచ్చగొడతాడు. కట్నం ముందుగా ఇవ్వాలని ఒత్తిడి పెంచుతాడు. వియ్యన్న ప్రామిసరీ నోటు ఇచ్చినా వెంకటపతి అంగీకరించడు. కోపంతో వెంకటరమణను వివాహ మండపం నుండి లాగి బయటకు తీసుకొస్తాడు. వెంకటరమణ తరువాత మద్రాసుకు వెళ్ళి అమ్మడితో అక్కడే జీవించసాగాడు. తండ్రి వెంకటపతి వచ్చినప్పుడు వెంకటరమణ తాను పిచ్చివాడినట్లు పిచ్చివాడిలా నటిస్తూ ఉంటాడు. అమ్మడు నర్సుగా, రాజా వైద్యుడిగా నటిస్తారు. ఈ నాటకంతో వెంకటపతి హృదయం కరిగిపోతుంది. అమ్మడు తన అతని పురాణ పఠనాలపై ఆసక్తి చూపి అతని మనసు గెలుచుకుంటుంది. కొన్ని రోజుల్లో వెంకటరమణ పిచ్చి నుంచి కోలుకుంటాడు. ఇంతలో అమ్మడు గర్భవతిగా ఉండి కుమారుడికి జన్మనిస్తుంది. ఇది గ్రామంలో కొత్తగా గాసిప్కు దారితీస్తుంది. దీన్ని గోవిందయ్య తన ప్రయోజనానికి ఉపయోగించుకోవాలనుకుంటాడు. తన ప్రయత్నాలు విఫలమయ్యాక చివరికి వెంకటపతిని చిట్టితో వెంకటరమణకు వివాహం జరపమని ఒప్పిస్తాడు. ఇది వియ్యన్నకు అవమానంగా అవమానంగా అనిపించి తన ఇంట్లోనే చిట్టి భీముడి వివాహాన్ని జరిపిస్తాడు. గోవిందయ్య, చుక్కలమ్మ ఈ వివాహాన్ని అంగీకరించరు. తరువాత వెంకటపతి తన కుమారుడు వెంకటరమణను చిట్టిని పెళ్లి చేసుకోవాలని అడిగితే వెంకటరమణ తన సంపద మొత్తాన్ని వదిలి అమ్మడు మరియు తన కుమారుడితో జీవించాలనే నిర్ణయం తీసుకుంటాడు. గోవిందయ్య తన అహంకారంతో వెంకటపతిని చిట్టిని పెళ్లి చేసుకోమని ప్రేరేపిస్తాడు. కానీ చుక్కలమ్మ నిరసన తెలుపుతూ చిట్టి భీముడు జంటను మళ్ళీ కలిపిస్తుంది. వియ్యన్న గోవిందయ్యను చివరగా ఎదుర్కొని తన పంచాయతీ అధికారంతో నిన్ను అరెస్ట్ చేస్తానని హెచ్చరిస్తాడు. గోవిందయ్య పశ్చాత్తాపడి తన కుటుంబంతో పారిపోతాడు. చివరగా వెంకటరమణ ఇంట్లో అందరూ కలిసి నవ్వులు పూయిస్తూ సినిమా సంతోషకరంగా ముగుస్తుంది. ఈ కథలో దర్శకులు ఎల్వి ప్రసాద్ గారు కట్న వ్యవస్థ అనే సామాజిక వ్యాధిని వ్యంగ్యంగా, హాస్యభరితంగా కానీ లోతైన సందేశంతో చూపించారు. ప్రతి పాత్ర మనసులోని లోతు, సామాజిక నిజాలు, కుటుంబ బంధాలు ఇవన్నీ పెళ్లి చేసి చూడు కాలాతీత చిత్రంగా నిలబెట్టాయి. పెళ్లి చేసి చూడు సినిమాలో అనేక ప్రధానమైన మలుపులు ఉన్నాయండి. వాటిలో కొన్ని మనం చూద్దాం. రాజా పెళ్లి నిరాకరణ. తన మామగారి కుమార్తె చిట్టిని ప్రేమ లేకుండా పెళ్లి చేసుకోమని ఒత్తిడి తెచ్చినప్పుడు రాజా తిరస్కరించడం కథకు మొదటి మలుపు అవుతుంది. రెండో సన్నివేశంలో అమ్మడుకు వరుడి వెతుకులాట. రాజా కుందు కలిసి అమ్మడుకు మంచి వరుడిని వెతకడానికి బయలుదేరడం కథను కొత్త దిశగా తీసుకెళ్తుంది. మరొక సన్నివేశంలో వియ్యన్న పరిచయం. రాజా కుందు దూపాటి వియ్యన్నను కలవడం, ఆ పరిచయం ప్రేమ, గౌరవం, మానవ విలువలతో కథకు బలం చేకూరుస్తుంది. మరొక సన్నివేశంలో రాజా సావిత్రి ప్రేమ. వియ్యన్న కుమార్తె సావిత్రి రాజాపై ప్రేమ పెంచుకోవటం రెండు కుటుంబాలని కలిపే మలుపు. మరొక సన్నివేశంలో అమ్మడు వెంకటరమణ వివాహ నిశ్చయం. వియ్యన్న అమ్మడుకు వెంకటరమణను వరుడిగా ఎంపిక చేయటం కథలో కీలక పరిణామం. మరొక సన్నివేశంలో కట్న వివాదం. గోవిందయ్య కుట్రతో వెంకటపతి పెద్ద కట్నం అడగటం, వివాహం అడ్డుకుపోవడంతో కథలో ఘర్షణకు దారితీస్తుంది. మరొక సన్నివేశంలో వెంకటరమణ పిచ్చివాడిగా నటించడం, అమ్మడు రాజాతో కలిసి వెంకటరమణను పిచ్చివాడిగా నటించడం వినోదాత్మకంగా కానీ భావోద్వేగ పూర్వకంగా ఉంటుంది. అమ్మడు తల్లి కావడం మరొక సన్నివేశంలో మనం చూస్తాం. అమ్మడు గర్భవతిగా మారి కుమారుడికి జన్మనివ్వటం, గాసిప్లు అపోహలు పెరిగి కొత్త సమస్యలకి దారితీయటం. మరి చిట్టి భీముడి వివాహం మరొక సన్నివేశంలో మనం చూస్తాం. వియన్న చిట్టి భీముడి వివాహం జరపడం గోవిందయ్య అహంకారానికి తగిన సమాధానం అవుతుంది. వెంకటరమణ ధైర్య నిర్ణయం మరియు కుటుంబం ఐక్యం. చివరగా వెంకటరమణ తన సంపదను వదిలి అమ్మడు తన కుమారుడితో జీవించాలనుకోవడం కుటుంబ ప్రేమ, సత్యనిష్ట విలువలను ప్రతిబింబిస్తుంది. గోవిందయ్య పశ్చాత్తాపంతో వెళ్ళిపోవడం, అందరూ నవ్వుతూ ముగింపు పొందటం కథకు స్ఫూర్తిదాయక ముగింపు. పెళ్లి చేసి చూడు సినిమా చిత్ర నిర్మాణ విశేషాలు మరియు దీని వెనుకున్నటువంటి కథలు, అరుదైనటువంటి సంఘటనలు. షావుకారు పంతొమ్మిది వందల యాభై మరియు పాతాళ భైరవి పంతొమ్మిది వందల యాభై ఒకటి సినిమాల విజయాల తరువాత నిర్మాతలు నాగిరెడ్డి గారు మరియు చక్రపాణి గారు తమ విజయ ప్రొడక్షన్స్ బ్యానర్లో తదుపరి చిత్రంగా పెళ్లి చేసి చూడనే సినిమాని ప్రకటించారు. ఈ చిత్రానికి దర్శకత్వం శ్రీ ఎల్వి ప్రసాద్ గారు వహించారు. ఈ చిత్రం ద్విభాషా రూపంలో రూపొందించబడింది. తెలుగు మరియు తమిళంలో ఏకకాలంలో చిత్రీకరించబడింది. తమిళ వెర్షన్కు కళ్యాణం పన్ని పార్ అనే పేరు పెట్టారు. ఇది ఎల్వి ప్రసాద్ గారు దర్శకత్వం వహించిన మొదటి తమిళ సినిమా చిత్రంగా మనం చూడవచ్చు. చిత్రకథను చక్రపాణి గారు రచించారు. భారతీయ సమాజంలో కట్న వ్యవస్థల వల్ల కలిగే దుష్ప్రభావాలని ఈ కథ ప్రధానంగా ప్రదర్శించింది. సినిమాటోగ్రఫీని మార్కస్ బట్లీ నిర్వహించగా ఎడిటింగ్ బాధ్యతలు సిపి జంబులింగం గారు మరియు ఎంఎస్ మణి నిర్వహించారు. ఆర్ట్ డైరెక్టర్లుగా మాధవపెద్ది గోఖలే మరియు కళాధర్ పనిచేశారు. సంగీతాన్ని ఘంటసాల మాస్టర్ గారు స్వరపరిచారు. నిర్మాణ నిర్వాహకులుగా చలపతిరావు గారు మరియు జగన్నాథం గారు పనిచేశారు. పాటల నృత్య దర్శకత్వం పసుమర్తి కృష్ణమూర్తి గారు చేశారు. దర్శకుడు ఎల్వి ప్రసాద్ వద్ద సహాయ దర్శకుడిగా టి ప్రకాశ్రావు గారు పనిచేశారు. ఈ సినిమా నిర్మాణాంతర దశలో ఆయన పల్లెటూరు పంతొమ్మిది వందల యాభై రెండులో సినిమాకు దర్శకత్వం వహించారు. తమిళ వెర్షన్ కళ్యాణం పన్నీపార్లో భాగంగా కొన్ని సన్నివేశాలు జీవా కలర్లో చిత్రీకరించబడ్డాయి. ఇది ఆ కాలంలో అరుదైన సాంకేతిక విశేషం. తారాగణం ఎంపిక మరియు నటనా విశేషాలు. ప్రధాన పాత్రలుగా ఎన్టీ రామారావు గారు మరియు శ్రీ జి వరలక్ష్మి గారు ఎంపికయ్యారు. పాటల చిత్రీకరణ సమయంలో రామారావు గారు నిజమైన వాద్యకారుడిలా కనిపించడానికి ఘంటసాల ఆయనకు హార్మోనియం వాయించడం నేర్పి స్వల్పంగా సంగీత పాఠాలు ఇచ్చారు. యండమూరి జోగారావు గారు మరియు సావిత్రి విజయ ప్రొడక్షన్స్ పూర్వ చిత్రాలైన షావుకారు, పాతాళ భైరవిలో చిన్న పాత్రలు చేసిన వీరిద్దరూ ఈ సినిమాలో ప్రధాన జంటగా నటించే అవకాశం పొందారు. ఎస్వి రంగారావు గారు జమీందారు దూపాటి వియ్యన పాత్రలో తనదైన శైలిలో అద్భుత నటన ప్రదర్శించారు. ఆయన పాత్రకు ప్రేరణ ఒక రైల్వే స్టేషన్లో చూసిన విచిత్రమైన వ్యక్తి నుండి పొందారని చెబుతారు. రామారావు గారి తండ్రి పాత్రను తెలుగు వెర్షన్లో శివరామకృష్ణయ్య, తమిళంలో సివివి పంతులు గారు పోషించారు. హాస్యనటుడు పద్మనాభం చిత్రంలో పోస్ట్మ్యాన్ పాత్రతో పాటు వియ్యన్నకు స్నేహితుడిగా కూడా ద్విపాత్ర అభినయం చేశారు. బాలనటులు మరియు బృందం. చిత్రంలోని బాలనటులు జ్ఞాపతి రాఘవరావు గారు స్థాపించిన బాలానందం బృందానికి చెందినవారు. వీరికి శిక్షణ ఇచ్చింది జ్ఞాపతి కామేశ్వరరావు గారు. ఆయన మేనల్లుడు గాడే బాలకృష్ణ గారు అంటే కుందిరావు గారు సినిమాలో ముఖ్య పాత్ర పోషించారు. విజయ ప్రొడక్షన్స్ ఈ చిత్రానికి నటులను నెలవారీ జీతంపై నియమించింది. వారిలో ఒకరు ఎం మల్లికార్జునరావు గారు. ఆయన తరువాత ప్రమిళార్జునీయం పంతొమ్మిది వందల అరవై ఐదులో ముహూర్త బలం, అదేవిధంగా గూఢచారి వన్ వన్ సిక్స్ వంటి సినిమాలకి దర్శకత్వం వహించారు. చిత్రీకరణలో సంఘటనలు. చిత్రీకరణ చివరి దశలో చక్రపాణి గారు మరియు వరలక్ష్మి గారి మధ్య విభేదాలు తలెత్తాయి. చక్రపాణి గారు ఆమె స్థానంలో అంజలిదేవిని తీసుకొని మొత్తం సినిమా మళ్ళీ తీయాలని అనుకున్నారు. అయితే అంజలిదేవి మధ్యవర్తిత్వంతో సమస్య పరిష్కారమైంది. ఇక వరలక్ష్మి ప్రవర్తన వల్ల రామారావు గారితో కూడా కొన్ని ఉద్వేగభరిత సంఘటనలు చోటు చోటు చేసుకున్నాయి. ఒక సన్నివేశంలో ఆమె రామారావు పాదాలు తాకటానికి నిరాకరించడంతో దర్శకుడు ప్రసాద్ నాగిరెడ్డి కుమారుడు బిఎల్ఎన్ ప్రసాద్ను ధోతి వేసుకుని స్టాండ్ ఇన్ స్టాండ్ ఇన్గా నిలబెట్టడం జరిగింది. చక్రపాణి గారు ఒక నాటకంలో చూసిన సన్నివేశం అధికారులు ఒకరి తరువాత ఒకరు కుర్చీ ఇవ్వటం సావిత్రి వివాహ సన్నివేశంలో వినూత్నంగా ఉపయోగించారు. దర్శకుడు ప్రసాద్ పిల్లలతో ఎనాక్ట్ చేసిన ఒక నాటకాన్ని కూడా ఈ సినిమాలో చేర్చారు. అందులో నాగిరెడ్డి కుమారుడు వెంకటరామరెడ్డి కూడా పాల్గొనడం విశేషం. ఎల్వి ప్రసాద్ గారు స్వయంగా సినిమాలో ఒక క్యామియో రోల్ను మరి ప్రదర్శించడం జరిగింది. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రధాన కార్యదర్శి అయిన మోహన్ కందా కూడా బాలనటుడిగా ఈ సినిమాలో కనిపించడం విశేషం. చివరగా తెలుగు, తమిళ వెర్షన్ రెండింటి రెండింటి ఫైనల్ రీల్ పొడవు ఐదు వేల రెండు వందల నలభై మూడు మీటర్లు. ఈ విధంగా పెళ్లి చేసి చూడు చిత్రం నిర్మాణం, అనుభవాలు, సృజనాత్మకత చరిత్రతో తెలుగు సినిమా చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. పెళ్లి చేసి చూడు సినిమా విజయ ప్రొడక్షన్స్ బ్యానర్లో రూపొందించిన ఈ చిత్రం దాని తమిళ రూపం కళ్యాణం పన్నిపార్ చిత్రాలకు సంగీతం అందించిన ప్రముఖ సంగీత దర్శకులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఇది విజయ ప్రొడక్షన్స్తో ఘంటసాల చేసిన ఐదు చిత్రాల ఒప్పందంలో మూడవ సినిమా. సంగీత నిర్మాణం మరియు సాంకేతిక బృందం సౌండ్ మిక్సింగ్ను ఏ కృష్ణన్ మరియు శివరాం పర్యవేక్షించగా సౌండ్ ప్రాసెసింగ్ పనిని ఎన్సి సేన్ గుప్తా గారు నిర్వహించారు. సంగీత సమన్వయం బాధ్యతల్ని మాస్టర్ వేణు గారు చేపట్టారు. పాటల రచన మరియు గీతాలు. చిత్రంలోని పదిహేను పాటల గీతాలని పింగళి నాగేంద్రరావు గారు రాయగా అమ్మా నొప్పులే మరియు బ్రహ్మయ్య ఓ బ్రహ్మయ్య పాటల సాహిత్యాన్ని ఉత్కూరి సత్యనారాయణ గారు రచించారు. ఈ చిత్రంలో ఉన్న నాలుగు పాటలు బాలనటులతో తెరకెక్కించ తెరకెక్కించబడ్డాయి. సంగీత రాగ విశేషాలు. పెళ్లి చేసుకొని పాట కళ్యాణి రాగం ఆధారంగా స్వరపరచబడింది. తమిళ వెర్షన్ కళ్యాణం పన్నిపార్లోని మరొక అందవనే అనే పాటను పి లీల గారు పాడటం జరిగింది. ఇది కర్ణాటక సంగీతంలోని చక్రవాకం రాగం ఆధారంగా చేయబడింది. ఘంటసాల గారు మొదట మానస నేనెవరో నీకు తెలుసా మరియు ఏడుకొండలవాడ వెంకటరమణ పాటలని గాయని జిక్కితో రికార్డు చేశారు. అయితే ఆయనకు ఆ వెర్షన్ సంతృప్తికరంగా అనిపించకపోవడంతో మళ్ళీ అదే పాటల్ని పి లీలాతో రికార్డ్ చేయించడం జరిగింది. తద్వారా గ్రామ్ఫోన్ ప్లేట్లలో రెండు వెర్షన్లు కూడా విడుదలయ్యాయి విడుదలవడం జరిగింది. పెళ్లిచేసి చూడు సినిమా మరి పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్లో సరేగమ మ్యూజిక్ ల్యాబ్లో విడుదలవడం జరిగింది. ఇది వాణిజ్యపరంగా మరియు సమీక్షల సమీక్షకుల పరంగా రెండు విధాల పెద్ద విజయాన్ని సాధించింది. ఈ సినిమా భారతీయ సినిమా చరిత్ర రంగంలో రచయితలు ఆశీష్ రాజాధ్య రాజాధ్యక్ష మరియు పాల్ విలేమన్ ఈ చిత్రంలో అమ్మా నొప్పులే మరియు పెళ్లి చేసుకుని పాటలను అత్యంత ప్రజాదరణ పొందిన గీతాలుగా ఆ రోజుల్లో, ఈ రోజుల్లో ఇప్పుడు కూడా పేర్కోవడం జరిగింది. పెళ్లి చేసి చూడు సినిమా తెలుగు సినీ చరిత్రలో ఒక మైలురాయిలుగా నిలిచిన మైలురాయిగా నిలిచిన చిత్రం. సామాజిక సందేశం, హాస్యం, భావోద్వేగం ఈ మూడు అంశాలని సమన్వయంతో చూపించిన దర్శకులు శ్రీ ఎల్వి ప్రసాద్ గారి ప్రతిభ ఈ చిత్రంలో స్పష్టంగా ప్రతిఫలించింది. ఘంటసాల సంగీతం, పింగళి సాహిత్యం, మార్కస్ బార్ట్లీ ఛాయాగ్రహణం మరియు ఎస్వి రంగారావు గారు, ఎన్టీ రామారావు గారు, సావిత్రి, జీవార్ లక్ష్మి గారు వంటి నటుల అద్భుత నటన ఈ సినిమాకు చిరస్థాయితనం ఇచ్చాయి. ఈ చిత్రం కేవలం వినోదం మాత్రమే కాకుండా భారతీయ సమాజంలో ఉన్న కట్నం, డౌరీ అనే సామాజిక వ్యాధిని వ్యంగ్యంతో, చమత్కారంతో ఆలోచనాత్మకంగా చూపించింది. చక్రపాణి గారు రాసిన కథ, సంభాషణలు ప్రజల్లో చైతన్యాన్ని కలిగించాయి. పెళ్లి చేసి చూడు ద్వారా విజయ ప్రొడక్షన్స్ తెలుగు సినిమా చరిత్రలో సామాజిక చలనచిత్రాలకు కొత్త దిశ చూపించింది. ఈ చిత్రం తరువాత కూడా దాని ప్రభావం ఎన్నో దశాబ్దాల పాటుగా కొనసాగింది. కళాత్మకతతో కూడిన సామాజిక వ్యంగ్య చిత్రాలకి మార్గదర్శకంగా నిలిచింది. ఈ సినిమాతో తెలుగు ప్రేక్షకులు కేవలం నవ్వే కాదు, ఆలోచించే అవకాశం కూడా పొందారు. అదే చిత్రానికి నిజమైన విజయగాథ. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు పెళ్లి చేసి చూడు చిత్రం గురించి, అద్భుతమైన చిత్రం, సామాజిక చిత్రం గురించి మీరు ఇంతవరకు వినడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, మరిన్ని మరి సామాజిక పరమైన అదేవిధంగా జీవనశైలిని ప్రతిబింబించే అద్భుతమైన పాత సినిమాల కథలను మీకు రోజు అందించడం జరుగుతుంది. మరి మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ మీరు ఇంతవరకు ఆదరించారు. ఈ ఛానల్ గురించి తెలియని వారికి మీరు పరిచయం చేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends.